Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత 10 పైసల నాణెం ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే వాటితో మీరు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో పాత నాణాలు, నోట్లు వేలం వేస్తున్నారు. ఆ వేలంలో మీ దగ్గరున్న నాణాలను అమ్మి పెద్ద మొత్తంలో డబ్బును మీ జేబులో వేసుకోవచ్చు. 10 పైసల నాణెం ట్రెండ్ పేరుకు 10 పైసల నాణెం పేరుకు మాత్రమే ట్రెండ్గా ఉంది. వాస్తవానికి ఇది మార్కెట్లో చెల్లుబాటు కాకుండా పోయింది. అయితే ఆన్లైన్ వేలాల్లో మాత్రం వీటికి భారీగా డబ్బు లభిస్తోంది. 1990 సంవత్సరంలో తయారైన 10 పైసల నాణెంపై .CH mint మార్కులు ఉండాలి. పలు బిజినెస్ సైట్లలో 10 పైసల స్టీల్ కాయిన్ను కొన్ని లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ మెరిసే నాణెంలో ఒక ప్రత్యేకత ఉందని, అందుకే అంత ధర పలుకుతోందని చెప్తున్నారు. అంతేకాకుండా పాత 20 పైసల నాణాలకు 2 లక్షల వరకు ధర పలుకుతోంది. 1986 నుంచి 89 వరకు 20 పైసలు నాణాల ధర ఏకంగా 5 లక్షలు ఉంది. అయితే ఈ కాయిన్స్ ధర 1000 రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. సెల్లర్లు తమకు నచ్చిన రేటుకు ఈ కాయిన్స్ను విక్రయిస్తున్నారు. అలాగే 25 పైసల నాణెం ధర కూడా 1000 రూపాయల నుంచే ప్రారంభమవుతోంది. వీటి ధర కూడా వేలల్లోనే నడుస్తోంది. ఈ గోల్డ్ కాయిన్స్ ధర కూడా లక్ష వరకు పలుకుతోంది. 1973 నుంచి 75 వరకు, 1988 నుంచి 1990 వరకు సిరీస్లోని కాయిన్స్ ధర 7 లక్షల వరకు ఉంది. 1913లో విడుదలైన రూపాయి నాణాలకు కూడా డిమాండ్ చాలా ఉంది. మీ దగ్గర అలాంటి రూపాయి ఉంటే మీరు ఈజీగా 25 లక్షలు సంపాదించగలరు. అప్పట్లో నాణాలను వెండితో తయారు చేసేవాళ్ళు. అలాంటి రూపాయిని ప్రస్తుతం విక్టోరియా కేటగిరీలో చేర్చారు. భారతీయ రైల్వే 2003లో ఒక నాణాన్ని విడుదల చేసింది. దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ కోసం విడుదల చేసిన 5 రూపాయల నాణెం 2.70 లక్షలకు విక్రయిస్తున్నారు. 1974 నాటి 10 పైసల నాణెం 2 లక్షలకు అమ్ముడవుతోంది. 1985లో విడుదలైన 1 రూపాయి కాయిన్పై హెచ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 2 లక్షలు. 2006లో రిలీజ్ అయిన 2 రూపాయల కాయిన్పై ఖడ్గమృగం, star mint mark, gold colour ఉన్న కాయిన్ వాల్యూ 1,80,000. మరి ఇంకెందుకు లేట్? మీ వద్ద కూడా ఇలాంటి పాత కాయిన్స్ ఉంటే ఆన్లైన్లో విక్రయించి కళ్ళు చెదిరే లాభాన్ని పొందండి. లక్షాధికారులు అవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.